Friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. So కొంచెం హ్యాపీనెస్ అలా అలా ఇంక్రీజ్ అయిందనమాట. దానికి ఒక ప్రాపర్ రీజన్ అయితే ఉంది. మనము మ్యారేజెస్ సీజన్ అని చెప్పేసి ఒక మన ఛానల్లో ఒక ఆఫర్ పెట్టేసేసి 499కే బిజినెస్ ప్రమోషన్స్ ఇస్తామని చెప్పాము. అండ్ అలా చూసుకుంటే ఇది మన సెకండ్ ప్రమోషన్ అనమాట. రియల్లీ హ్యాపీగా ఉందండి. అంటే చాలామంది హౌస్ వైఫ్స్ బయటకు వస్తున్నారు, happy happy. And collection name వచ్చేసరికి శ్రీ శ్యామల కలెక్షన్ అండ్ వ్లాగ్స్ అనమాట. అండ్ మనకి విజయవాడ నుంచి ఈ మేడం అయితే వారి వీడియో షూట్ చేసుకుని మనకైతే షేర్ చేశారు. కానీ ఇంట్లో కలెక్షన్ అంతా మనం వీడియో కాల్లో చూడటం అయితే జరిగిందనమాట. Saris, tops, nighties, night dresses వీరి దగ్గర కలెక్షన్ అయితే 2 piece sets, 3 piece sets కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మన first collection pure 100 by 100 count cotton అండి. అండ్ మనకి ప్యూర్ కలంకారీస్ అండ్ మనకి వచ్చేసరికి కంప్లీట్గా హెవీ హెవీ కౌంట్ అనమాట. 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. నో సిఓడి అండి. ఆన్లైన్ పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారు. చాలా క్లియర్ కట్గా మీకు పిక్స్ కూడా షేర్ చేస్తారు. చాలా యూనిక్గా ఉంటుంది. విత్ మనకి బ్లౌజ్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది అనమాట. 550 అయితే పడుతుంది. Shri Shyamala collection and WhatsApp group link ఉంది. అండ్ వీరితో మనం మాట్లాడడం జరిగింది. నో ప్రాబ్లం అండి. హ్యాపీగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. విజయవాడ నుంచి వీరు మనకైతే షేర్ చేశారు. లోకల్ వాళ్ళు హ్యాపీగా అయితే ఇంకా ఎక్కువగా విజిట్ చేయొచ్చు. అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ అనమాట. ఫస్ట్ వచ్చేసరికి హనీ కలర్ విత్ గ్రీన్ అయితే, అండ్ సెకండ్ వన్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి green colour, yellow colour border అయితే వచ్చింది. చూడండి, కింద బార్డర్స్ అనేది మీకు చేంజ్ అవుతున్నాయి. Red colour, yellow colour, green colour. ఇక్కడ చూసారంటే మీకు బ్లూ కలర్ అనేది బార్డర్ విత్ మనకి రెడ్ కలర్ ప్యారెట్స్లో మనకి కింద బార్డర్ని బట్టి కలర్ అనమాట. ఫస్ట్ వచ్చేసరికి మనకి వైన్ కలర్, సెకండ్ వచ్చేసరికి మనకి maroon, yellow and blue and bottle green అనమాట. ఇప్పుడు మనము సెకండ్ కలెక్షన్లోకి వచ్చాం. ఇందాక 100 బై 100 కౌంట్ అయితే ఇక్కడ మన సెకండ్ కలెక్షన్ వచ్చేసరికి 120 by 120 count cotton with మనకి వచ్చేసరికి pure handlooms. And second one వచ్చేసరికి మనకి మంచి హ్యాండ్ బ్రష్ డిజైన్ అనమాట. విత్ బ్లౌజ్ అండి. 650 రూపాయలు అయితే పడుతుంది. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుందండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. వాట్సాప్ గ్రూప్ లింకు అలానే వీరికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా అయితే జాయిన్ అవ్వండి. ఒక లావెండర్ ఓపెన్ చేసి అండ్ వాటి మీద మీకు ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి, మధ్య మధ్యలో లీఫీ ఎలా ఉంది, పళ్ళు దగ్గర ఎంత బిగ్ ఫ్లవర్ వచ్చింది అండ్ బ్లౌజ్ ఎలా ఉంది, క్లియర్ కట్గా మీకు ఓపెన్ పిక్ ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట. అండ్ వీడియోని అయితే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవ్వరు కూడా స్కిప్ అయితే చేయకండి. అండ్ బ్లౌజ్ కూడా మీకు శారీ పన్నాలో అయితే ఉంటుందన్నమాట. అండ్ కౌంట్ వచ్చేసరికి 120 by 120 full count అండి. అండ్ వీడియోలో చూసే కొద్ది ఇంకా ఇంకా శారీస్ అయితే చాలా బాగుంటాయి. అండ్ మనకి ఫ్రీ షిప్పింగ్, సింగిల్ బై చేసుకున్న ఫ్రీ షిప్పింగ్ అనమాట. వీటిలో మీకు కలర్స్ ఉన్నాయి. మంచి అంటే ఎలా చెప్పాలంటే శనగపిండి కలర్ అని చెప్పచ్చు, లైట్ లెమన్ ఎల్లో చెప్పచ్చు, అలానే మనకి వచ్చేసరికి సీ బ్లూ అనమాట. చాలా బాగుంది. అంటే ఏ కలర్ శారీ తీసుకుంటే ఆ కలర్కి క్వైట్ కాంట్రాస్ట్లో మీకైతే అంటే ఈ డిజైన్ అనేది చేశారనమాట. ఈ బ్రష్ డిజైన్ అనేది చేశారు. ఇప్పుడు వచ్చేసరికి మీకు పర్ఫెక్ట్ లెమన్ ఎల్లో, తర్వాత వచ్చేసరికి పింక్ అనమాట. అండ్ మీకు 5 కలర్స్ అయితే చూపించాము, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కూడా మనకి 120 by 120 count. And మనకి ప్రైస్ వచ్చేసరికి 650 రూపాయలు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ ప్రింట్స్ అంటారు వీటిని. అండ్ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. కింద కూడా మీకు వచ్చేసరికి border and black print designs అనమాట. అండ్ క్వాలిటీ మాత్రం బెస్ట్ అయితే ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి ఇది కూడా అంటే సింగిల్ సారీ ప్రైస్ 650 రూపాయలు అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే అలానే ఉందండి. ఇది మాత్రం కన్ఫాము. సింగిల్ సారీ తీసుకున్నా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే మాత్రం కంపల్సరీ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ పళ్ళు దగ్గర కూడా మీకు బార్డర్ ప్యాటర్న్ వచ్చింది. మనకి వచ్చేసరికి అక్కడక్కడ ఇలా బర్డ్స్ బ్లాక్ ప్రింట్లో అండ్ కలర్ ప్రింట్లో డిజైన్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి బ్లౌజ్, శారీ పన్నా మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. మనకి పెద్ద బ్లౌజెస్ అయితే వస్తాయి. అండ్ వీటిల్లో కూడా మీకు కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందన్నమాట. అండ్ చాలామంది చాలామంది రియాక్ట్ అవుతున్నారండి. అంటే మా బిజినెస్ ప్రమోషన్ ఇవ్వండి, మా బిజినెస్ ప్రమోషన్ ఇవ్వండి, మేము పలానా చోట పలానా పలానా అని చెప్పేసి చాలామంది ఎంక్వైరీస్ వస్తున్నారు. చాలామంది కాల్ చేస్తున్నారు. ఆర్డర్ అంటే వాళ్ళ వీడియో బుకింగ్స్ అనేది చేసుకుంటున్నారు. రియల్లీ హ్యాపీ అండి. Army green, honey colour and one more వచ్చేసరికి dark tomato red colour, reddish pink shade అనమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి 650 రూపాయలు అయితే పడుతుందండి. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి ఎమరాల్డ్ పచ్చ అనమాట. రియల్లీ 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 నైస్ అనమాట. మొత్తం మనకి అయితే ఇప్పుడు ఫైవ్ సారీస్ అయితే చూసాం ఓపెన్ పిక్తో కలిపి. సింగిల్ కూడా మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, అదైతే గమనించండి. అండ్ నెక్స్ట్ వన్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇది ప్యూర్ కోటా అండి. ప్యూర్ కోటా అయితే వస్తుంది. ఇది కూడా మనకి 120 by 120 cotton అయితే ఉంటుంది. విత్ మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఓన్లీ టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఆ కలర్స్ ఏంటి, ఆ డిజైన్ ఏంటి అనేది కూడా నేనైతే క్లియర్ కట్గా అయితే మీకైతే చూపిస్తాను. And two piece sets, three piece sets, tops, nighties, night dresses కూడా ఉన్నాయి. అండ్ ఫర్దర్గా వీటి దగ్గర నుంచి ఆ కలెక్షన్ కూడా మనమైతే చూద్దామండి. అండ్ 850 రూపాయలు అయితే పడుతుంది. అండ్ సింగిల్ శారీ కూడా మీకైతే ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందన్నమాట. అండ్ వీడియోని మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైతే స్కిప్ చేయకండి. అండ్ ఇలా మనల్ని ఎవరైతే బిజినెస్ ప్రమోషన్ కోసం కాంటాక్ట్ అవుతున్నారో అందరికీ మనం ఫుల్ సపోర్ట్ అంటే ఫుల్ సపోర్ట్ అయితే ఇస్తామన్నమాట. మీది చిన్న బిజినెస్ అయినా, పెద్ద బిజినెస్ అయినా, వ్యాపార రంగమే కాదండి, మీరు ఎనదర్ ఏ ప్రొఫెషనల్ అయినా కూడా మాకు పర్ఫెక్ట్ అనిపిస్తే మాత్రం తప్పకుండా అయితే మీకు సపోర్ట్ అయితే ఇస్తాము. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి అనమాట. అండ్ టొమాటో రెడ్ విత్ మనకు వచ్చేసరికి డార్క్ ఆలివ్ షేడ్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా మనకి ఏదైతే టూ కలర్స్ ఉంటాయో సేమ్ అదే కలర్ కాంబినేషన్లో మీకు వచ్చేసరికి, అంటే బ్లౌజ్ కూడా అదే కాంబినేషన్ అనమాట. ఇప్పుడు మనకి వచ్చేసరికి ఈ టూ కలర్స్లోనే మనకి బ్లౌజ్ కూడా రెడీ ఉంటుంది అనమాట. అండ్ సెకండ్ కలర్ వచ్చేసరికి మనకి పింక్ అండ్ ఎమరాల్డ్ పచ్చ అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఓన్లీ ఈ టూ కలర్స్లోనే మీరైతే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవాలి. అండ్ ప్రైస్ వచ్చేసరికి 850. అండ్ మనకి వచ్చేసరికి ఇది ప్యూరు 120 by 120 cotton అయితే వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూపిస్తాను.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్స్ అండి. మనకి ప్యూర్ జార్జెట్స్ విత్ మనకి పార్టీ వేర్ అనమాట. అండ్ కంప్లీట్గా మనకు వచ్చేసరికి 1350 రూపాయలు అయితే పడుతుంది. అయితే కంప్లీట్ పార్టీ వేర్ లుక్ అండి. అండ్ మనకి వచ్చేసరికి వీటి మీద కూడా హ్యాండ్ ఇప్పుడు బాగా now trend ఉంది ఈ డిజైను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు చిన్న చిన్న విస్కోస్ బుటాసు, అలానే నెక్స్ట్ వచ్చేసరికి శారీ పొడవులు కానీ అండ్ మనకి వచ్చేసరికి శారీ మెజర్మెంట్స్ కానీ చాలా పక్కా ఉంటాయి అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఫోర్ సైడ్స్ కూడా మనకి బోర్డర్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. పైపింగ్ బోర్డర్ అయితే వచ్చిందనమాట. చీరలు కానీ క్వాలిటీ కానీ సూపర్ అండి. మనకి లక్ష బుట్టా స్టైల్లో చూడండి విస్కోస్తో. అండ్ మనకి మధ్యలో ఇలా మనకి flower 3D hand brush design with మనకి వచ్చేసరికి చుట్టూతో మైకా డిజైన్ అయితే వస్తుందనమాట. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి కంప్లీట్ కాంట్రాస్ట్ అండి. అస్సలు సెల్ఫ్ బాగోవు వీటికి. అంటే ఏంటంటే సెల్ఫ్ వేసుకుంటే ఇంకా కలిసిపోయింది. ఏదైనా క్వైట్ కాంట్రాస్ట్ వేసుకుంటేనే అట్రాక్ట్ అనమాట. ఇక్కడ మనకి పైపింగ్ ఒకటి గుర్తుందో లేదో మీకు నేను చూపించాను. ఏదైతే పైపింగ్ ఉంటుందో అదే పైపింగ్ కలర్ మనకి బ్లౌజ్ అయితే ప్రొవైడ్ చేశారు. దానివల్ల ఇంత అట్రాక్టబుల్గా అయితే ఉందన్నమాట. ప్రైస్ వచ్చేసరికి మనకి 1350 రూపాయలు పడుతుంది. విత్ మనకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. సాయి శ్యామల కలెక్షన్ విత్ మనకి విజయవాడ నుంచి ఈ కలెక్షన్ అయితే మనకి వీరైతే అందించారనమాట. అండ్ సెకండ్ కలర్ నెమలి పింఛం బ్లూ కలర్ బ్లౌజు. అండ్ మనకి వచ్చేసరికి Lux green combination, sky blue combination మనకి సారీ అనమాట. And next one more beautiful beautiful అండి. అండ్ మీరు చూసారంటే ఇవి కూడా సేమ్ అంతే అండి. అంటే ఏంటంటే మనకి 699 రూపాయలు అయితే పడుతుంది. అంటే ఏంటంటే టూ షేడెడ్స్ కానీ మనకి వచ్చేసరికి పెద్ద బటర్ఫ్లై. ఇప్పుడు బాగా ఆన్లైన్లో ట్రెండ్ అయితే ఉన్నాయి ఈ సారీస్ అయితే మాత్రం. సో మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం now trendy collection. And మనకి వచ్చేసరికి మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారనమాట వీరు. అండ్ ఇది మనకి వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ మీద మనకి కంప్లీట్గా డిజిటల్ అయితే వచ్చినాయి అనమాట. డిజిటల్ కాబట్టి మనకి ఏంటంటే ప్రింట్ బోత్ సైడ్స్ ఉంటుంది కాబట్టి మనకి ఇది అంటే గ్యారంటీ ఉంటుంది. విత్ మనకి కంప్లీట్ వాషబుల్ అయితే వస్తుందన్నమాట. 699 రూపాయలు. అండ్ మనకి వచ్చరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇంకా అల్టిమేట్ అండి. మనకి వచ్చరికి dark and light pink and వాటి మీద మనకి ఆరెంజ్, వాటర్ బ్లూ, అలా మనకి వచ్చేసరికి డార్క్ నెమలి పింఛం బ్లూ, ఇలా కాంబినేషన్స్ అనమాట. బ్లౌజ్ అండి రియల్లీ రియల్లీ హ్యాట్రిక్ అయితే ఉందన్నమాట. సారీ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. మంచి బటర్ఫ్లై now ట్యూ ట్రూ అంటే మనకి వచ్చేసరికి టూ ట్రెండీ డిజైన్స్ అనమాట. And Sai Shyamala collection and Vijayawada and వీరి ప్రాపర్ అడ్రస్ మీకు ఏదైనా కావాలి అన్నా, డీటెయిల్స్ ఏదైనా కావాలి అన్నా మీరైతే వారి నెంబర్ని అయితే వెంటనే అయితే కాంటాక్ట్ అయిపోండి. ఎవ్వరూ కలెక్షన్ మిస్ చేసుకోవద్దండి. ఇదనమాట అవుట్ఫుట్. అన్నీ కూడా బ్రాండెడ్, ఏవైతే మనకి ప్రెజెంట్ బాగా ట్రెండ్ ఉన్నాయో అవే డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాం అనమాట. 699 రూపీస్ అయితే పడుతుంది. ఫ్యాబ్రిక్ తీసుకుంటేనే మనకి వచ్చేసరికి అంత క్వాలిటీ ఫ్యాబ్రిక్ అలా ఉంటుంది, ఆ ప్రైజ్కి వస్తుంది అనమాట. ఇలాంటి డిజైన్స్ వేయిస్తే ఇంకా ఎలా ఉంటుంది మీరు ఒక నిమిషం ఆలోచించండి. అండ్ ఇదే కాంబినేషన్లో ఇప్పుడు మనం లైట్ పింక్, డార్క్ పింక్ చూసాం కదా, అలా వీటిలో కలర్స్ ఉన్నాయి. Light green, dark green, dark green, అలానే మనకి డార్క్ బ్లూ అండ్ మనకి లైట్ ఓషన్ బ్లూ, ఇలా కలర్ చార్ట్ అనేది మీకు చేంజ్ అయిపోతుంది అనమాట. ఎల్లో కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో, ఆఫ్ వైట్ వచ్చింది. అండ్ మనకి లైట్ అంటే లెమన్ ఎల్లో షేడ్లోనే మనకి అటు ఇటుగా అనమాట. అసలు వెరీ వెరీ నైస్ అండి. ఈ కాంబినేషన్ ఇప్పుడు మనం వేసిన శారీ యొక్క ఫిగర్కి పిక్ అనమాట. జస్ట్ 699 రూపాయలు మాత్రమేనండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్ అండ్ సింగిల్ తీసుకోవచ్చు. మీరు సెట్ తీసుకోవాలని అండ్ బల్క్గా తీసుకోవాలని మనం ఏ రూల్స్ కూడా పెట్టలేదనమాట. అండ్ మంచి మంచి వీడియోస్ మనల్ని కాంటాక్ట్ అవుతున్నారు మనము యాడ్ రిలీజ్ చేసిన దగ్గర నుంచి. అండ్ మీకు ఇంకా ఆ యాడ్ ఒకవేళ కావాలి అంటే మనం అనేది పోస్ట్లో కూడా మనం పెట్టడం జరిగింది. సో ఎవరు మిస్ చేసుకోకుండా ఖచ్చితంగా అయితే ఈ అవకాశాన్ని అయితే శ్రావణ మాసం పెళ్ళిళ్ళ సీజన్ అయిపోయేంత వరకు అయితే ఉపయోగపడుతుంది. అసలు మిస్ చేసుకోవద్దండి. అలానే నెక్స్ట్ బటర్ఫ్లై అయిపోయింది కాబట్టి ఇప్పుడు మీకు వీటిలో పీకాక్ డిజైన్ కూడా ఉందన్నమాట. అండ్ పికాక్ డిజైన్ కూడా మీకు ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది, బ్లూ ఉంది. అండ్ మనకి అంటే ఏం లేదు, బటర్ఫ్లై ఎక్కడెక్కడైతే వస్తుందో అక్కడక్కడ మీకు వచ్చేసరికి ఈ పీకాక్స్ వస్తాయి అన్నమాట. అండ్ లాస్ట్ కలెక్షన్ అండి. సో మన లాస్ట్ కలెక్షన్ ఈ వీడియోలో వరకు అనమాట. ఇంకా ఫర్దర్గా వీడియోస్ అయితే వీరి దగ్గర నుంచి నేను షేర్ చేస్తాను. చెన్నూరి జూట్ సిల్క్ అండ్ మనకి కిందంతా కూడా టెంపుల్ స్టైల్లో బార్డర్ వచ్చేసి వాటిల్లో మనకి క్వైట్ కాంట్రాస్ట్, శారీకి ఏ కలర్ అయితే కాంట్రాస్ట్ ఉంటుందో అదే కలర్లో మనకి బాందిని అయితే వచ్చిందనమాట. ఆ బాందినిని కనుక మీరు గమనిస్తే టెంపుల్ స్టైల్లో వచ్చేసరికి కాంట్రాస్ట్ కలర్ తీసుకున్నారు. అండ్ ఆ బాందిని వచ్చేసరికి శారీలో ఉన్న కలర్ అయితే తీసుకున్నారు అనమాట. ప్యూర్ చెన్నూరి జార్జెట్ సిల్క్ అనమాట. విత్ మనకి షుబూరి ప్యాంట్ పైన అయితే మనకి పైపింగ్ బార్డర్ వచ్చింది. మీకు శారీలు మాత్రం పెద్దవిగా ఉంటాయి, పొడవు కానీ వెడల్పు కానీ నో డౌట్ అండి. అన్ని బాక్స్ ఐటమ్. ఈరోజు మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసిన ఎవ్రీ కలెక్షన్ కూడా బాక్స్ ఐటమే. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అనమాట. చీరలు అయితే పెద్ద వస్తే ఎవరికైనా గిఫ్ట్ చేసినా కూడా ఖచ్చితంగా చీర ఉన్నంత వరకు మనల్ని అయితే చెప్పుకుంటారు. అంత క్వాలిటీ అయితే ఉందన్నమాట. ప్రతి ఒక్కరితో అండి మనతో కాంటాక్ట్ అయిన వాళ్ళతో వీడియో కాల్ మాట్లాడడము అండ్ వారి కలెక్షన్ లైవ్లో చూడటము అండ్ అన్నీ మనమైతే ప్రాపర్ జాగ్రత్తలు అయితే తీసుకున్నాము. అండ్ చాలా జెన్యూన్గా బిజినెస్ చేస్తున్న వాళ్ళే మన దగ్గరికి అయితే కాంటాక్ట్ అవుతున్నారు. అండ్ ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. అండ్ మీరు కూడా వీరితో టైఅప్ అవ్వండి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఖచ్చితంగా ఒకసారి కాల్ చేయండి, ఏంటి వారు ఎలా ఉన్నారు ఏంటి అది మీకు కూడా అర్థమవుతుంది. Orange and black colour and emerald green and మనకి వచ్చేసరికి కనకాంబరం షేడ్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫ్యాన్సీ అండ్ చూస్తున్నారు కదా, ప్యూర్ మనకి వచ్చేసరికి అంటే మంత ఫ్యాన్సీ డిజైన్, కింద మనకి మంచి పట్టు బార్డర్ అయితే వచ్చింది. ఇది మనకి పళ్ళు. అసలు కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఆనియన్ అండ్ బ్లాక్ అండ్ మనకి స్నఫ్ షేడ్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ బ్లౌజ్ అనమాట. కంప్లీట్ క్వైట్ కాంట్రాస్ట్, 1250 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి చీర కొనుక్కోవాలనుకున్నా అండ్ మంచి క్వాలిటీలో శారీ తీసుకోవాలనుకున్నా ఈ వీడియో అయితే మీకు the best video అవుతుందన్నమాట. అండ్ వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ ఇందులోనే మనకి ఇంకొక ప్యాటర్న్ ఉంది, నేను అది కూడా అయితే చూపిస్తాను. అండ్ మనకి మంచి bottle green and olive green colour combination. And ఇది కూడా వెరీ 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 నైస్ అండి. అండ్ శ్రీ శ్యామల సాయి శ్యామల కలెక్షన్ విజయవాడ.